నా బెంచ్ను తప్పించుకునే ఎత్తుగడ అని చెప్పేసి ఇక్కడ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ అంటున్నాడు. అంటే నా బెంచ్కు ఉంటే ఒక రకంగా తీర్పు వస్తుంది, ఇంకో రకంగా బెంచ్కి మార్చే ప్రయత్నం చేస్తున్నారు కేంద్ర ప్రభుత్వం అని చెప్పేసి ఆయన ఆరోపిస్తూ ఉన్నాడు. ఇంకో ఇటువంటి పరిస్థితి ఉందట. విచారణ చివరిలో విస్తృత ధర్మాసనాన్ని కోరడమా? కేంద్ర ప్రభుత్వంపై సీజేఐ జస్టిస్ బిఆర్ గవాయ్ ఆగ్రహం వ్యక్తం చేసిండు. వాదనలు ముగించాకే నిర్ణయం తీసుకుంటారని స్పష్టీకరణ. ట్రిబ్యునల్ సంస్కరణల చట్టంపై విచారణ ఏడుకు వాయిదా వేసిరు. ఇక సిగాచి మృతులకు కోటి రూపాయలు ఇచ్చారా అంటే ఇయ్యలేదు. ఏది ఇక్కడ పటాన్ చెరువు దగ్గర బండు దండుమైలారమా ఎన్నో అప్పుడు జరిగే కదా, కెమికల్ ఫ్యాక్టరీ మొత్తం ఇట్లా పేలిపోయి చాలామంది చనిపోయారు కదా, దానికి సంబంధించి కోటి రూపాయలు ఇస్తామని చెప్పారు. అప్పుడు ముఖ్యమంత్రి పోయి కూడా ప్రకటించిండు. ఇప్పటి వరకు కోటి రూపాయలు లేదు, రూపాయలు లేదట. ప్రమాద బాధ్యులు బాధ్యులను అరెస్ట్ చేయలేదేం? ప్రమాదానికి బాధ్యత వహిస్తూ వాళ్ళని అరెస్ట్ చేయాలి కదా. రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించిన హైకోర్టు నిపుణుల కమిటీ నివేదికపై రెండు వారాల్లోగా అఫిడవిట్ దాఖలు చేయండి, బాధితులకు ఇప్పటిదాకా చెల్లించిన పరిహారం వివరాలను తెలియజేయండి సర్కార్ను ఆదేశించిన న్యాయస్థానం తదుపరి విచారణ ఇరవై ఏడు తారీఖు వాయిదా వేసింది. ఇక ఎస్ఎల్బీసీ సొరంగానికి టైగర్ రిజర్వ్ అడ్డంకి లేనట్టే న్యూ ఆస్టెండ్ విధానంలో తవ్వకం నాలుగు మీటర్ల వరకే బ్లాస్టింగ్ వేవ్స్ పరిమితం అవుతాయట. పని ప్రారంభించాకే ఆడిట్స్ ఏర్పాటుపై స్పష్టత, షీర్ జోన్ ఉంటే క్రాస్ సెక్షన్ చేసుకుని టన్నెల్ తవ్వకాన్ని పూర్తి చేసే దిశగా కసరత్తు అని చెప్పేసి నిపుణులు అంటున్నారు. వారంలో సర్వే పూర్తి, తర్వాత పదిహేను రోజుల్లో నివేదిక ఇస్తారట. ఇది ఎస్ఎల్బీసీకి సంబంధించి.